ఈరోజు రాష్ట్రంలో ఎవరికీ కూడా న్యాయం చేయలేక, ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చలేక ఈ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్తో ఎవ్రీ డే ఎలా ముందుకు వెళ్తున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన సతీమణి భారతమ్మ గారి మీద, అలాగే మహిళలను కూడా చూడకుండా మా అందరి మీద నీచాతి నీచంగా పోస్టులు పెట్టి అవమానిస్తుంటే వారి మీద కేసు ఇవ్వడానికి వస్తే కనీసం ఆ కేసు ఏదైతే రిప్రజెంటేషన్ మేము ఇచ్చామో దానికి రిసీవ్ కాపీ ఇవ్వడానికి కూడా 10 ఫోన్లు చేయడానికి లోపలికి బయటకి తిరుగుతూ తర్జన భర్జన పడుతున్నారు. ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్కి ఒక రిసిప్ట్ ఇచ్చి ఆ తర్వాత దాంట్లో ఏముందో చదివి దాన్ని ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలని పై ఆఫీసర్లని అడగటం మనం చూసాం. కానీ అసలు రిప్రజెంటేషన్ తీసుకొని రిసిప్ట్ ఇవ్వటానికే 100 సార్లు ఫోన్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో పోలీసులు కూటమి ప్రభుత్వం యూనిఫామ్ వేసుకోకపోయినా వారికి పని చేస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. గతంలోనే చెప్పాం, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, పోలీసులు టోపీ మీద ఉన్న ఆ 3 సింహాలకి సెల్యూట్ కొట్టి న్యాయంగా పనిచేయండి. అంతేగాని రాష్ట్రంలో 3 పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వంగా ఉందని ఆ ముగ్గురికి సెల్యూట్లు కట్టి ఏకపక్షంగా మీరు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రజలు తిరగబడే రోజులు వస్తాయని కూడా హెచ్చరిస్తున్నాం. తప్పు చేయని YSR Congress party social media వాళ్ళని వదిలిపెట్టండి, లేదంటే ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది, అందరూ కలిసి తిరగబడతారు. మీరు కాలగర్భంలో కలిసిపోవటం తథ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
శ్యామ్ అనే నేత కుటుంబానికి చెందిన కుర్రోడు కేసు ఏంటయ్యా అంటే, లడ్డూల గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద పవన్ కళ్యాణ్ విచ్చలవిడిగా మాట్లాడుతుంటే, తప్పుడు మాటలు మాట్లాడుతుంటే, అసత్యాలు మాట్లాడుతుంటే, విషం చిమ్ముతుంటే అతను పెట్టిన పోస్ట్ ఏంటంటే, అరే బాబు నీ చేతిలో అధికారం ఉంది, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కదా నువ్వు, చేతనైతే ఎంక్వైరీ చేసి జగన్ జైల్లో వేయచ్చు కదా అని చెప్పి పెట్టాడు. ఏం తప్పు పెట్టాడు అని అడుగుతున్నాను. తప్ప నిలదీయటం తప్ప? ఏమైంది మరి లడ్డు ఏమైంది? సిగ్గు శరం లేదా అని అడుగుతున్నాను. లడ్డు గురించి మాట్లాడారు కదా, ఏమైంది లడ్డు? లడ్డూలో పంది కొవ్వు అన్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. లడ్డూలో ఆవు కొవ్వు అని చెప్పావు, పశువులు కొవ్వు అని చెప్పావు, ఏది? ఏ చాలదా మీకున్న అధికారం? తప్పు నిరూపించి దోషులుంటే జగన్మోహన్ రెడ్డి గారి దోష లేదా టీటీడీ చైర్మన్ దోష? ఎవరు దోషులు అయితే వాళ్ళని జైలు వేయండి. ఇట్లాంటి అమాయకులైన పిల్లల్నా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మిమ్మల్ని చొక్కా పట్టుకుని నిలదీస్తున్నటువంటి, అరే తప్పుడు ప్రచారాలు ఆపండి రా బాబు అని చెప్పి నిలదీస్తున్నటువంటి కుర్రోళ్ళని జైల్లో వేసి బెదిరించి.
అదే అండి, ఇప్పుడు కేసులు చూశారు కదా ఏ రకంగా కడతా ఉన్నారు. కేసులకు భయపడే వ్యక్తులు ఏం కాదండి. కాకపోతే ఈ 5 నెలల్లో ఇప్పుడు నిజంగా మేము ప్రజల పక్షాన్ని నుంచునే పోరాడుతున్నాం అంశాల వారీగా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి వీళ్ళు ఏదైతే అక్రమాలు చేస్తూ ఉన్నారో దానిపైన నిలదీసే కార్యక్రమం చేస్తాం. అదే ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నానండి, అధికారం ఎవరి చేతిలో ఉంది? వాళ్ళ చేతిలో అధికారం ఉంది. ఎవరిని కలుపుకుంటున్నారు? వైసీపీ వాళ్ళని కలుపుకుంటున్నారా? ఆహా, అసలు ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంది? వైసీపీ వాళ్ళని కలుపుకోవాల్సిన దౌర్భాగ్య పని వాళ్ళకి ఎందుకు? ఒకవేళ వాళ్ళు తినేయాలని అనుకుంటే ఏదో రకంగా తీసుకొచ్చి బురద అంటించాలా మా పైన? ఒకవేళ నిజంగా ఎవరైనా మా తాలూకా ఇలాంటి సూడో నాయకులు ఉంటే వాళ్ళందరినీ ఏరేయాలి.
కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఏర్పడడం మనం అంతా కూడా చూసాం. కొన్ని కొన్ని అనుకోని పరిస్థితులు మన కళ్ళ ఎదుటే జరగడం చూసాం. మీలో కూడా ధైర్యాన్ని, స్థైర్యాన్ని కూడా నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. అవేమిటి అని అంటే, కష్టాలన్నిటివి ఏవైనా కూడా శాశ్వతంగా ఉండవు. ఇది మరీ అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. రాజకీయాలలో కానీ కుటుంబం కానీ ఎక్కడైనా కూడా విలువలు, విశ్వసనీయత అన్న పదం మనల్ని శ్రీరామ రక్షగా కాపాడుతుంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ఏ గ్రామంలో అయినా కూడా వెళ్ళి గర్వంగా తలెత్తుకొని నిలబడి నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పుకోగలిగే గొప్ప కార్యక్రమాలు 5 సంవత్సరాల్లో జరిగాయి. మొట్టమొదటిసారిగా ఎన్నికల మేనిఫెస్టో అన్నదానికి ఒక గుర్తింపు అనేది తీసుకొచ్చింది. అదొక చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ కాదు అని ప్రపంచానికి తెలియచెప్పిన పాలన ఎక్కడైనా ఉంది అని అంటే అది కేవలం ఒక ఆ 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనే అని మాత్రం గర్వంగా చెప్పగలుగుతా. మొట్టమొదటిసారిగా చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే సంక్షేమ క్యాలెండర్ కూడా బడ్జెట్తో పాటు ప్రవేశపెడుతూ, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాము అని చెప్పి బడ్జెట్తో పాటు సంక్షేమ క్యాలెండర్ కూడా ప్రకటించి ప్రతి నెల ఆ నెల ఏ నెల కూడా మిస్ కాకుండా, ప్రతి నెల మిస్ కాకుండా బటన్ నొక్కి పారదర్శకంగా ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూర్చిన ప్రభుత్వం ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. ఖచ్చితంగా మంచి జరిగినప్పుడు, మంచి చేసే మనసు ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా తోడుగా నిలబడతాడు. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.